మీరు నూతనంగా మన ఉమ్మడి అనంతపురం జిల్లా మన కార్పొరేషన్ నాయి బ్రాహ్మణ డెవలప్మెంట్ కార్పొరేషన్ సభ్యుడిగా ఉమ్మడి అనంతపురం జిల్లాకి మిమ్మల్ని కూడా ఎన్నుకోవడానికి సహకరించినటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా మన వాళ్ళకందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీకు ఏదైతే బాధ్యతగా మీకు వచ్చినటువంటి కార్పొరేషన్ డైరెక్టర్ తక్కువ వ్యవధి అయినా కూడా ఆ దేవుడి శ్రీ లక్ష్మీనరసింహ ఆశీర్వాదాల వల్ల మన వాళ్ళ సమస్యలు ఏదైతే మన ఉమ్మడి జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలంతా కూడా మీరు పరిష్కరించగలరని మా ఒక చిరు కోరిక. ఎలా గతంలో కూడా మీరు పనిచేసినప్పుడు మాకు కూడా ఐడెంటిటీ కార్డు కావాలంటే పాపం గ్రామం మాతో పాటు గ్రామం గ్రామం తిరిగి మా సోదరులు మా మిత్రులు అంతా కూడా మీరు ఉప్పుటూరు చంద్రశేఖర్ గారి యొక్క ఆశయ సాధనతో ఈరోజు మీరు ముందుకు వచ్చిన దానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఏదైతే మీ మీద ఆకాంక్షించి మీకు డైరెక్టర్గా వచ్చి మా యొక్క కోరికలు కూడా తీరుస్తారనేటువంటి చిరు కోరిక మా దగ్గర కూడా మాకు కూడా ఆలోచన ఉంది. అది తీర్చగలనేటువంటి ఆలోచనతో మీకు మా వంతు చిరు సన్మానం మా సంఘం.
తప్పకుండా మీ ప్రేమ అనురాగాలు, మీ ఆదరాభిమానాల్ని నాకు అవకాశం ఉన్నంత వరకు వాటిని నిలబెట్టుకొని భవిష్యత్తులో పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మనం నాయి బ్రాహ్మణ కుల అభివృద్ధి ధ్యేయంగా మన వాళ్ళకు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, లేదా ఉద్యోగపరంగా కానీ ఎటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా వాటి పరిష్కారానికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తానని చెప్పనేసి మనస్ఫూర్తిగా మీకు నా హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తా ఉన్నాను. ఎందుకంటే నిబద్ధత అనేది నేర్పింది మా గురువు గారు ఉప్పుటూరు చంద్రశేఖర్ గారు, మనందరికీ గురువు గారు. కాకపోతే ఆయన చివరి దినాల్లో మేము దగ్గరగా ఉండడం వల్ల మేము ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ చేపట్టుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఏర్పడింది. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఉమ్మడి జిల్లాలో నాయ బ్రాహ్మణులకు సంబంధించి ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో వరకు తీసుకువెళ్ళి నాయ బ్రాహ్మణుల అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేయడం వల్ల ప్రస్తుత ప్రభుత్వమైనటువంటి వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఈ అవకాశం కల్పించి ప్రజలకు సేవ చేయమన్నందుకు ఆయన మా పైన ఉంచిన నమ్మకాన్ని నాయ బ్రాహ్మణ కులస్తులందరికీ మేము అందుబాటులో ఉండి మాకు అవకాశం ఉన్న మేరకు ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్ పీరియడ్ దగ్గర ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు అన్ని పనులు పూర్తిగా చేయగలమని చెప్పని హామీ ఇవ్వలేము. కానీ ఎంతవరకు పరిస్థితులు అనుకూలిస్తే అంతవరకు మా శక్తి వంచన లేకుండా పనిచేస్తామని చెప్పనేసి మీరు పెట్టుకున్న నమ్మకానికి మేము ప్రమాణపూర్వకంగా చెప్తామని చెప్పని తెలియజేస్తున్నాం.
పట్టణానికి విచ్చేసినటువంటి నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ డెవలప్మెంట్ డైరెక్టర్ గారు ఎల్లనూరు ప్రసాద్ గారు ఎల్లనూరు ప్రసాద్ గారికి కదిరిపట్నం నాయ బ్రాహ్మణులు స్వాగతం పలకడం జరిగింది. ఏదైతే ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు అనంతపురం, ఇప్పుడు సత్యసాయి జిల్లా రెండింటి జిల్లాల సమైక్యంలో అన్నగారు కులం కోసం, కులం సమస్యల కోసం ఎంతో సేవ చేశారు. అదేవిధంగా గతంలో కూడా చూస్తున్న పార్టీలకు అతీతంగా అన్నగారు కులంలో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల కోసం ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా మా యొక్క కులం మీద ఎవరైనా కొన్ని సంఘటనలు దుర్ఘటనలు జరిగినా కూడా ఆ సమస్యల మీద ముందుగా పోరాడే వ్యక్తి ప్రసాద్ గారు. అలాంటి వ్యక్తి ఎప్పుడో ఈ డైరెక్టర్ పదవి రావాల్సింది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు రావడం కూడా మాకు సంతోషం. అన్నగారు ఇప్పుడు ఈ పదవి ఎప్పుడు స్వీకరించామనేది కాదు, ఇలాంటి వ్యక్తికి ఇలాంటి పదవి రావడం చాలా శుభసూచ శుభసూచకం. అదేవిధంగా అన్నగారు కులం కోసం ఏదైతే ఈ పదవి ఇచ్చారో కుల సమస్యల కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి. ఇలాగే ఈయన పదవి కూడా తగు న్యాయం చేసి కులస్తుల యొక్క సమస్యలు కూడా ఆయన శక్తివంచన లేకుండా ఆయన మేరకు ఆ సమస్యల్ని కాపాడుతారని చెప్పేసి, ఆ సమస్యల్ని నివా పరిష్కరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసు.
పరిష్కరిస్తాం.
ఫోటో తీసుకున్నాను, ఫోటో తీయాలి.